ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ మీ అందరి కోరిక మేరకు మన లక్కీకి స్నానం చేపించేసాము ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మిద్ది పైకి వచ్చేసింది. బాగా ఒక పది షాంపులు వేసాము ఫ్రెండ్స్. ఇది ఏం చేస్తుందంటే బాగా ఈ వీటి ఫ్రెండ్స్ ఉన్నాయి కదా, వాటి జతలో అంతా చేరుకొని బాగా మాసిపోతుంది. చూడండి,
అక్కడ చూడు, దోశ చూస్తా ఉన్నది.
చూసారు కదా ఫ్రెండ్స్ మన లక్కీకి. అను Lucky ఇటు చూడే, ఇటు చూడే, చూస్తారు కదా దానికి ఎంత కోపం వస్తుంది స్నానం చేపిస్తే.
తుడుచుకోండి పదా,
ఓ టెన్ డేస్కి ఒక కిత స్నానం చేపించేస్తాం ఫ్రెండ్స్.
తుడుచుకోరా ఈడ. లక్కీ రా, తుడుచుకోరా
రాయడా తుడుచుకో. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు అది తుడుచుకుంటుంది. నే కొంచెం లేట్ అయిపోయింది.
లక్కీ, రాయడా, తుడుచుకో. లేదు అయితే టైం లేదు.
తుడుచుకో, తేమ లేదు ఫ్రెండ్స్, అదంతకు అదే తుడుచుకుంటుంది. ఈడ రాయడా తుడుచుకో,
రాయడా, రా లక్కీ, తుడుచుకోరా, తుడుచుకో, ఇది తుడుచుకో, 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 ఇది తుడుచుకో, ఇది తుడుచుకో, తుడుచుకో,
అదే తుడుచుకుంటుంది ఫ్రెండ్స్. రా తుడుచుకో. ఆ తేమ వేరే టవాల్ అయిపోయింది. మన లక్కీనే తుడుచుకుంటుంది ఫ్రెండ్స్.
రాయడా,
దానికి టవాల్ వేసే చాలు అదే దాని మీదంతా పొరలాడుతుంది.
ఇంకా తుడుచుకోలే, తుడుచుకో. ఇప్పుడు తుడుచుకోనేశ్వర్.
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు అడిగిన దాన్ని ఇంకా లక్కీకి ఇమీడియట్లీ స్నానం చేపించేస్తుంది. అయితే చూడండి అది ఇంకా తేమగానే ఉంది Lucky. Lucky చూడడా, ఇటు చూడే Lucky.
Lucky రన్, పరిగెత్తు. రా, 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 రా.
వీటి ఫ్రెండ్స్ని అంతా పాపం ఈ నడుము వీడియోలే తీస్తలేదు ఫ్రెండ్స్. మన లక్కీకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, ఒక ఏడెనిమిది ఉంటాయి దీని ఫ్రెండ్స్. దాని జతలో పోయి ఆటలాడుకునేది, పెయిన్లు ఎక్కించుకునేసేది, పిడిదలు ఎక్కించుకునేది, ఇట్లంతా చేస్తుంది మన Lucky. అయినా డైలీ తీయేస్తాము చూసి. Lucky చూడి, నువ్వు గలీజ్గా ఉండవు అని అడిగిరే Lucky. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే మేము అరుణాచలం బయలుదేరుతూ ఉంటాము. మీకు అరుణాచలం ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. ప్లీజ్ మన ఛానల్లో మిస్ చేయకుండా చూడండి ఆ వీడియోస్ అంతా. మీకు మేము వెళ్ళే దారిలో నుంచి మాకు అక్కడ అరుణాచలం కొండను చుట్టడానికి ఎంత టైం పడుతుంది ఏమి అంతా మీకు కరెక్ట్గా అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మీరు మిస్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అరుణాచలం విషయాలంతా మీకు మరింత అప్డేట్ చేస్తూనే ఉంటాను. Okay, thank you friends video last వరకు చూసినందుకు.